నమస్తే, welcome to AD show. నేను మీ అమోఘ్ దేశపతి. నల్లధనాన్ని నిర్మూలిస్తాను అంటూ గట్టిగా చెప్పారు modi. నోట్ల రద్దు అనే బాణం ఏమాత్రం గురి తప్పినా భారతదేశం వందేళ్లు వెనక్కి వెళ్ళిపోతుంది. ఇప్పటికే modi ప్రధానమంత్రిగా పదేళ్లు పూర్తి చేసుకున్నారు. మరి modi తన లక్ష్యాన్ని సాధించిర్రా? కాలాధన్ ప్రధాని నరేంద్ర modi పెట్టుకున్న అతిపెద్ద లక్ష్యం ఈ నల్లధనం నిర్మూలన. ఆయన ప్రధానమంత్రి కాకముందే నిర్దేశించుకున్న లక్ష్యాలలో ఇదే ఆయనకు అతిపెద్ద సవాల్. నేను ప్రధానమంత్రిని అయితే దేశాన్ని పట్టి పీడిస్తున్న అతిపెద్ద భూతమైన నల్లధనాన్ని నిర్మూలిస్తాను అంటూ గట్టిగా చెప్పారు modi.
जिस दिन भारतीय जनता पार्टी को मौका मिलेगा, एक एक पाई हिंदुस्तान की वापस लाई जाएगी।
అనుకున్నట్టుగానే modi ప్రధానమంత్రిగా బాధ్యతలు తీసుకున్న తర్వాత ఒక ప్లాన్ ప్రకారం బ్లాక్ మనీని నిర్మూలించే పని మొదలుపెట్టారు. పెద్ద నోట్ల రద్దు అనేది ఈ ప్లాన్లో తీసుకున్న అత్యంత కఠినమైన మరియు సంచలనమైన నిర్ణయం. నోట్ల రద్దు అనే బాణం ఏమాత్రం గురి తప్పినా భారతదేశం వందేళ్లు వెనక్కి వెళ్ళిపోతుంది. కానీ స్పష్టమైన ప్రణాళికతో modi మరియు ఆయన సహచర మంత్రులు, తనతో పాటు కలిసి పనిచేసిన మేధావులు ఆ బాణాన్ని గురి తప్పనివ్వలేదు. ఎకానమీ కుప్పకూలకుండా చాలా జాగ్రత్తలు తీసుకున్నారు. modi హయాంలో జరిగిన అతిపెద్ద పరిణామం ఇది. ఇప్పటికే modi ప్రధానమంత్రిగా పదేళ్లు పూర్తి చేసుకున్నారు. ఇప్పుడు మూడోసారి మళ్ళీ ప్రధానమంత్రిగా బాధ్యతలు తీసుకున్నారు. అయితే మరి modi తన లక్ష్యాన్ని సాధించిర్రా? దేశంలో నుంచి నల్ల డబ్బును నిర్మూలించడంలో సక్సెస్ అయ్యిర్రా? black money భూతాన్ని తరిమికొట్టిర్రా? ఒక్కసారి మనం విశ్లేషిద్దాం.
Reflection మానిటైజేషన్ పోయినందుచేత మీ ఆర్థిక సహకారం ఛానల్ మనుగడకు చాలా అవసరం. Please support reflection. జై హింద్.
black money అసలేంటి ఈ కాన్సెప్ట్? ఇది ఎకానమీపై ఎలా ప్రభావం చూపిస్తుంది? దేశ అభివృద్ధిని ఏ విధంగా శాసిస్తుంది? దేశ వ్యతిరేక శక్తులకు ఎలా సహాయం చేస్తుంది? అసలు ఏమిటి black money కదా? చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది, పక్కా చెప్తున్నా, క్లియర్గా వినురి. ఒక దేశం యొక్క అభివృద్ధి, ఎకానమీ, జీడిపి ఇవే కాదు, టెర్రరిజం, అండర్ వరల్డ్ ఇలా చాలా పెద్ద శక్తుల్ని శాసించగలదు ఈ black money. ఇంత పవర్ఫుల్ ఎలిమెంట్ పుట్టడానికి కారణం ఆ దేశంలో అమలులో ఉండే పన్ను విధానం, ఎస్ టాక్సేషన్ పాలసీ. ప్రభుత్వాలు వసూలు చేసే పన్ను విధానమే black money పుట్టడానికి అసలు కారణం. పన్ను ఎగ్గొట్టి దాచుకున్న సొమ్మే black money అని అందరికీ తెలుసు. కానీ ఆ black money అనేది పైన చెప్పుకున్నట్టు అంత పవర్ఫుల్గా ఎట్లా మారుతుంది? దేశ వ్యతిరేక శక్తులను ఎలా సహాయం చేస్తుంది? మాఫియాను ఎట్లా శాసిస్తుంది? భారతదేశాన్ని ఏ రూపాల్లో పట్టి పీడిస్తుంది? ఇవన్నీ మంచి మంచి ఎగ్జాంపుల్స్తో చెప్తా వినురి. పంతొమ్మిది వందల డెబ్బై కాలంలో భారతదేశాన్ని కాంగ్రెస్ ప్రభుత్వం పరిపాలిస్తున్న సమయంలో ప్రధానిగా ఇందిరాగాంధీ అమలు చేసిన టాక్సేషన్ పాలసీ నుంచి మనం మొదలు పెట్టాల్సి వస్తుంది. సాధారణంగా ఏ దేశంలోనైనా ప్రభుత్వాలు పనిచేసేది దేశాభివృద్ధి, పేదరికం నిర్మూలన ఇటువంటి ఎజెండాతోనే.
ఆ క్రమంలో దేశ ప్రజల సంక్షేమ కార్యక్రమాల కోసం, దేశాన్ని నిర్మించడం కోసం ప్రభుత్వానికి ఎంత ఎక్కువగా నిధులు లభిస్తే ఆ దేశం అంత త్వరగా అభివృద్ధి సాధిస్తుంది. ప్రజల నుంచి వసూలు చేసే పన్నుల రూపంలోనే ప్రభుత్వానికి ఈ నిధులు లభిస్తాయి. అయితే పన్ను విధానం అనేది ఎంత అద్భుతంగా ఉంటే దేశ ఎకానమీ అంత దృఢంగా నిర్మించబడుతుంది. ఈ విధానం ఏమాత్రం తప్పుగా ఉన్నా దేశం తిరోగమనం దిశగా వెళ్తుంది. ఇక్కడ ఇందిరా సర్కార్ తీసుకున్న నిర్ణయం ఎట్లాంటిదో మొత్తం విన్న తర్వాత మీరే చెప్పుర్రి. పేదల అభివృద్ధి కోసం ఖర్చు చేయడానికి ధనికుల నుంచి తొంభై మూడు పాయింట్ ఐదు శాతాన్ని పన్నుగా వసూలు చేయాలని నిర్ణయించుకుంది ఇందిరాగాంధీ. ఎవరైనా సరే సంవత్సరానికి రెండు లక్షల కంటే ఎక్కువగా సంపాదిస్తే పైన సంపాదించిన మొత్తంలో నుంచి తొంభై మూడు పాయింట్ ఐదు శాతాన్ని పన్ను రూపంలో ప్రభుత్వానికి చెల్లించాలి. ఒక వ్యక్తి సంవత్సరంలో రెండు లక్షలు సంపాదిస్తే అతను చెల్లించాల్సిన పన్ను తక్కువే, కానీ రెండు లక్షల పైన ఎంత సంపాదిస్తే అందులో తొంభై మూడు పాయింట్ ఐదు శాతం అంటే వందలో సుమారు తొంభై నాలుగు రూపాయలు వదిలేసుకోవాలి. విననీకి ఆశ్చర్యంగా ఉన్నది కదా. అప్పుడు అమలు చేయబడిన ఈ పన్ను విధానానికి పుట్టిన సంతానమే ఈ black money. ఎవరైనా సరే తాము సంపాదించిన దానిలో వందకు సుమారు తొంభై నాలుగు రూపాయలు వదిలేసుకోనికి ఇష్టపడతారా? ఎగ్గొట్టడానికే ఆలోచిస్తారు. ఇదే అప్పుడు జరిగింది. రెండు లక్షలకు పైన సంపాదించిన వాళ్ళంతా పన్ను ఎగ్గొట్టడానికి మొగ్గు చూపారు. సంపాదించిన సొమ్మును ఎంత అనేది దాచేసి ప్రభుత్వానికి దొంగ లెక్కలు చెప్పి తమ సొమ్మును భద్రంగా దాచేసుకునేటోళ్ళు. అలా దాచేసిన ఆ నల్లధనమే పెరిగి పెరిగి దేశానికి పెను ముప్పుగా మారింది. ఎలా అనేది ఒక ఎగ్జాంపుల్స్తో చెప్తా. ఇంతకుముందు చెప్పినా కదా చెప్తాను. ఇందిరా ప్రభుత్వం నడుస్తున్న రోజుల్లో జరిగిన ఒక ఘటన ఇది, జాగ్రత్తగా వినుర్రి. ముంబైలో జమ్నాదాస్ అనే ఒక పెద్ద వ్యాపారి ఉండేటోడు. అతను చాలా ధనవంతుడు. ఇతను ఒక సందర్భంలో తన బంగ్లాను అమ్మేయాలని నిర్ణయించుకున్నాడు. ఆ బంగ్లా ఖరీదు మార్కెట్లో ఐదు లక్షలు. కానీ ఐదు లక్షలకు అమ్మేస్తే రెండు లక్షల దగ్గర పెట్టుకొని మిగతా మూడు లక్షల తొంభై మూడు పాయింట్ ఆరు శాతం వదులుకోవాల్సిందే పన్నుల రూపంలో. ఇదే టైంలో ముంబై మాఫియా డాన్ దావూద్ ఇబ్రహీం తను చీకటి వ్యాపారంలో సంపాదించిన బ్లాక్ మనీని వైట్గా మార్చుకోవాలనుకున్నాడు. జమ్నాదాస్కు వైట్ మనీ బ్లాక్ అవ్వాలి, దావూద్కు black money వైట్ కావాలి. ఇక్కడే ఒక అద్భుతమైన డీల్ కుదిరింది. జమ్నాదాస్ తన బంగ్లాను దావూద్ ఇబ్రహీంకు మార్కెట్ రేటుకి అంటే ఐదు లక్షలకే అమ్మేసిండు. కానీ కేవలం లక్ష రూపాయలకే అమ్మినట్టు రిజిస్ట్రేషన్ చేయించిండు. ఇలా చేయటం వల్ల తన బంగ్లా మార్కెట్ రేటుకు అమ్ముడుపోయింది. కానీ పన్ను నుంచి తప్పించుకోగలిగిండు. మిగతా నాలుగు లక్షలను సంతోషంగా ఇంట్లో దాచుకున్నాడు. సో మార్కెట్లో ఐదు లక్షల విలువ పలికే బంగ్లా లీగల్గా దావూద్ పేరిట మారిపోయి అతడికి ఆస్తిగా మారింది. అతడికి కావాల్సిందదే. జమ్నాదాస్కు మార్కెట్ రేటుకు బంగ్లా అమ్ముడు పోయింది, కానీ పన్ను మిగిలింది. ఇతడికి కావాల్సింది ఇదే. ఈ ట్రాన్సాక్షన్తో నాలుగు లక్షల black money అంటే లెక్కల్లో లేని సొమ్ము పుట్టుకొచ్చింది అన్నట్టు. ఇక్కడ మనం మూడు కీలకమైన అంశాలను గమనించాలి. ఒకటి, అప్పటి ప్రభుత్వం అమలు చేసిన టాక్సేషన్ పాలసీ సరిగ్గా లేకపోవడం వల్ల జమ్నాదాస్ దావూద్ ట్రాన్సాక్షన్ నుంచి రావాల్సిన ట్యాక్స్ను కోల్పోయింది. రెండు, ధనికుడు అయినప్పటికీ జమ్నాదాస్ నుంచి పన్ను వసూలు చేయలేక అప్పటి ప్రభుత్వం విఫలమైంది. మూడు, ఈ ట్రాన్సాక్షన్ వల్ల సంఘ విద్రోహి అయిన దావూద్ ఇబ్రహీం ఐదు లక్షల విలువైన ఆస్తికి ఓనర్గా మారిండు. అంటే ప్రభుత్వమే స్వయంగా దావూద్ను శక్తివంతుడిగా మార్చేసింది. ఇలా జమ్నాదాస్లా ఆలోచించిన ఎంతో మంది బడా బడా వ్యాపారులు ఇట్లనే పన్నులు ఎగ్గొట్టి లీగల్ మనీని ఇల్లీగల్ బ్లాక్ మనీగా మార్చేసారు. ఇలా వేల కోట్ల black money జనరేట్ అయింది. ఇదే black money దావూద్ లాంటి అండర్ వరల్డ్ మాఫియా లీడర్లను ధనికులుగా మార్చేసింది. దావూద్ లాంటి వాళ్ళ దగ్గర కోట్ల కొద్దీ సొమ్ము ఉంటే అది దేశ వినాశనానికి కాకుండా మరి ఇంకెందుకు పనికొస్తుంది? అప్పుడు కూడా అదే జరిగింది. ప్రభుత్వం అమలు చేసిన పన్ను విధానం వల్ల దేశంలో అరాచక శక్తులు ఊపిరి పోసుకున్నాయి. దేశాన్నే కబలించేంత శక్తివంతంగా మారినాయి. ఫలితంగా దేశం తిరోగమనం వైపు నడవటం మొదలుపెట్టింది. మనం మొదట్లో చెప్పుకున్నట్టు ప్రధాని modi ఈ బ్లాక్ ఎకానమీని నిర్మూలించడం ద్వారా దేశ వ్యతిరేక శక్తులను నిర్వీర్యం చేసి లీగల్ ఎకానమీని అభివృద్ధి చేయాలనుకున్నారు. అదే అమలు చేసిరు. black money పుట్టుకకు కారణమయ్యే మరో విషయాన్ని, దేశ ఎకానమీపై దాని ప్రభావాన్ని ఇక్కడ చెప్పాలి. అదే స్టాక్ మార్కెట్ ఇన్వెస్ట్మెంట్ వెనుక మన కంటికి కనిపించకుండా దాక్కుని ఉన్న బాక్స్ ట్రేడింగ్. మనకు మామూలు స్టాక్ మార్కెట్ ట్రేడింగ్ తెలుసు, కానీ ఏమిటి బాక్స్ ట్రేడింగ్ అదే చెప్పబోతున్నా. స్టాక్ మార్కెట్లో షేర్లపై ఇన్వెస్ట్ చేయాలంటే షేర్లు కొనేందుకు అమౌంట్ పే చేయడంతో పాటు రకరకాల ట్యాక్స్లు చెల్లించాల్సి ఉంటుంది. Brokerage, security transaction charge, N S E transaction charge, G S T, SEBI charge, stamp charge, ఇట్లా ఇన్ని రకాల ట్యాక్సులు చెల్లించాలి. ఇన్వెస్ట్ చేసిన వ్యక్తికి లాభం వచ్చినా నష్టం వచ్చినా ట్యాక్సులు మాత్రం చెల్లించడం తప్పదు. ఒక వ్యక్తి ఒక లక్ష రూపాయలు ఇన్వెస్ట్ చేస్తే అతడికి ఆ రోజు సాయంత్రానికి ఒక పదివేలు లాభం వచ్చింది అనుకుంటే ఆ పదివేలల్లా సుమారు రెండు వేల ఐదు వందల వరకు పన్నుల రూపంలో పోతుంది. అది లాభం వస్తే మాత్రమే. ఒకవేళ ఆ వ్యక్తి కొన్న షేరు విలువ పదివేలు పడిపోయినట్లయితే ఆ పదివేలు నష్టంతో పాటు పన్నుల రూపంలో చెల్లించిన రెండు వేల ఐదు వందల రూపాయలు కూడా నష్టపోయినట్టే. లాభ నష్టాలతో సంబంధం లేకుండా పన్ను చెల్లించాలన్నట్టు. ఇదే స్టాక్ మార్కెట్ ఇన్వెస్టర్లకు అస్సలు నచ్చని విషయం. ఈ అఫీషియల్ స్టాక్ మార్కెట్ పన్నులతో సంబంధం లేకుండా ఇన్వెస్ట్ చేసే పద్ధతే బాక్స్ ట్రేడింగ్. ఇది ఒక నిషేధించబడిన ఇల్లీగల్ పద్ధతి. కానీ డైరెక్ట్గా ఇన్వెస్ట్ చేయకుండా బెట్టింగ్ ప్రాసెస్ ద్వారా ఎలాంటి పన్నులు లేకుండా ఇన్వెస్ట్ చేయొచ్చు. లాభాలు వస్తే తీసుకోవచ్చు. కాబట్టి చాలా మంది ఈ బాక్స్ ట్రేడింగ్ వైపు మొగ్గు చూపుతారు. బ్లాక్ స్టాక్ మార్కెట్గా పిలువబడే ఈ బాక్స్ ట్రేడింగ్లో ప్రతిరోజు సుమారు డెబ్బై వేల కోట్ల రూపాయల ట్రాన్సాక్షన్లు జరుగుతాయని ఒక అంచనా. ఈ బాక్స్ ట్రేడింగ్ ద్వారా సంపాదించే సొమ్మంతా black money కిందనే లెక్క. అండర్ వరల్డ్ మాఫియా, టెర్రరిజం ఇలాంటి దేశ వ్యతిరేక శక్తుల చేతికి ఈ డబ్బు చేరి దేశాన్ని అల్లకల్లోలం చేసేందుకు ఉపయోగపడుతుంది. దేశ ఎకానమీని కూడా తీవ్రంగా దెబ్బతీస్తుంది. ఇలా బాక్స్ ట్రేడింగ్ ద్వారా కూడా విపరీతమైన black money పుట్టుకొస్తుంది అన్నట్టు. ఇలాంటి వ్యాపారాన్నంటే ఒక్కటే మార్గం, పన్నులు తగ్గించాలి. పన్నులు తగ్గించడం ద్వారా ఎన్నో కోట్ల రూపాయలను బ్లాక్గా మారకుండా ఆపే అవకాశం ఉండటంతో పాటు దేశ ఎకానమీకి ఇది పెద్ద బూస్ట్గా పరిణమిస్తుంది. ఇది ఎలాగో ఒక ఉదాహరణతో నేను చెప్తా. పంతొమ్మిది వందల డెబ్బై మూడులో అరబ్ దేశాల సమాఖ్యకు ఇజ్రాయెల్ దేశానికి మధ్య యుద్ధం జరిగింది. ఈ యుద్ధంలో అమెరికా దేశం ఇజ్రాయెల్కు మద్దతు ఇవ్వడంతో అమెరికాపై అరబ్ దేశాలు కన్నెర్ర చేసినాయి. అమెరికాకు అమ్మే క్రూడ్ ఆయిల్ ధరలను ఏకంగా మూడు రెట్లు పెంచేసినాయి. దీంతో పంతొమ్మిది వందల డెబ్బై మూడులో ఒక బ్యారెల్ చమురును నాలుగు డాలర్లు చెల్లించుకున్న అమెరికా ఆ తర్వాత సంవత్సరం అంటే పంతొమ్మిది వందల డెబ్బై నాలుగులో పన్నెండు డాలర్లు చెల్లించి కొనాల్సి వచ్చింది. ప్రతి సంవత్సరం అరబ్ దేశాలు అమెరికాకు అమ్మే క్రూడ్ ఆయిల్ ధరలు పెంచేసుకుంటూ పోయినాయి. పంతొమ్మిది వందల ఎనభైలో ఈ ధర ఏకంగా ముప్పై మూడు డాలర్లకు చేరింది. కేవలం ఆరు సంవత్సరాల క్రూడ్ ఆయిల్ ధర తొమ్మిది రెట్లు పెరగడంతో అమెరికా అతలాకుతలమైంది. ఇదే పరిస్థితి bharat గనక ఎదుర్కోవాల్సి వస్తే పరిస్థితి ఎట్లా ఉండేదంటే యాభై రూపాయలున్న లీటర్ పెట్రోల్ ఆరేళ్లలో నాలుగు వందల యాభై రూపాయలు అయ్యేది. పెరిగిన ధరలతోటి ద్రవ్యోల్బణం విపరీతంగా పెరిగిపోవడంతో అమెరికా ఆర్థిక మాంద్యం కోరల్లో చిక్కుకుపోయింది. కొనడానికి తినడానికి డబ్బులు లేక అమెరికన్లు తల్లడిల్లిపోయారు. విదేశాల నుంచి పెట్టుబడులు లేవు. స్వదేశీ వ్యాపారుల దగ్గర డబ్బులు లేక పన్నులు కట్టే వాళ్ళు లేరు. ఇలా అమెరికా విపరీతమైన కరువులోకి వెళ్ళిపోయింది. దీంతో అప్పటి అమెరికా అధ్యక్షుడు రోనాల్డ్ రీగన్ ఒక అద్భుతమైన నిర్ణయం తీసుకున్నాడు. అప్పటికి అమెరికాలో డెబ్బై శాతంగా ఉన్న ఇన్కమ్ ట్యాక్స్ను ఏకంగా ఇరవై ఎనిమిది శాతానికి తగ్గిస్తూ సంచలన నిర్ణయం తీసుకున్నాడు. కార్పొరేట్ ట్యాక్స్ కూడా నలభై ఎనిమిది శాతం నుంచి ముప్పై నాలుగు శాతానికి తగ్గించేసింది. దీంతో అమెరికాలో పరిస్థితి ఒక్కసారిగా మారింది. రోజులు గడిచే కొద్దీ వ్యాపారాలు లాభాల పాట పట్టినాయి. పన్నులు తక్కువ ఉండటంతో విదేశాల నుంచి పెట్టుబడులు పెరిగినాయి. ఇలా దేశం ఎకానమీ బలపడింది. ఈ పన్నుల సరళీకరణ విధానమే కనుక రోనాల్డ్ రీగన్ అమలు చేయకపోయి ఉంటే ఇప్పుడు మనం చూస్తున్న అమెరికా ఇట్లా ఉండేది కాదు. ఇదంతా కేవలం పన్నుల తగ్గింపు అనే ఒకే ఒక నిర్ణయం ఫలితం అన్నట్టు. ఇలాంటి పద్ధతినే రెగానమీ లేదా రెగనామిక్స్ అని పిలుస్తారు. పన్నులు తగ్గించడం ద్వారా ఇంత పెద్ద అద్భుతాలు ఎట్లా జరుగుతాయి? ఇది సాధ్యమేనా అనిపిస్తుందా? దీన్ని కూడా నేను ఒక మంచి ఎగ్జాంపుల్ తోటి ఎక్స్ప్లెయిన్ చేస్తా వినుర్రే. ఒక ఆయిల్ కంపెనీ సంవత్సరానికి పది కోట్ల రూపాయల లాభం సంపాదిస్తున్నట్టు ఊహించుకోరు. అమెరికాలో అప్పటికి అమల్లో ఉన్న టాక్సేషన్ పాలసీ ప్రకారం ఆయిల్ కంపెనీ తన లాభాల్లో డెబ్బై శాతం ట్యాక్స్గా గవర్నమెంట్కు చెల్లించాలి. అంటే లాభంగా వచ్చిన పది కోట్లలో ఏడు కోట్లు పన్నుగా పోగా ఆ ఆయిల్ కంపెనీకి మిగిలేది కేవలం మూడు కోట్లే. కానీ పన్నులు సవరించిన తర్వాత అంటే డెబ్బై శాతం పన్నును ఇరవై ఎనిమిది శాతానికి కుదించిన తర్వాత అదే ఆయిల్ కంపెనీ చెల్లించే పన్ను ఏడు కోట్ల నుంచి రెండు పాయింట్ ఎనిమిది సున్నా కోట్లకు తగ్గిపోతుంది. అంటే ఆయిల్ కంపెనీకి లాభంగా వచ్చిన పది కోట్లలో ఏడు పాయింట్ రెండు సున్నా కోట్లు మిగులుతాయి అన్నట్టు. ఆయిల్ కంపెనీకి లాభం పెరిగితే దేశ ఎకానమీ ఎట్లా బాగుపడుతుంది అనే డౌట్ వచ్చిందా? రావాలి, మీరు వింటే ఖచ్చితంగా వస్తుంది. అక్కడికే వస్తున్నా. ఆయిల్ కంపెనీకి లాభాలు పెరగడంతో ఆ కంపెనీ మరింత సొమ్మును పెట్టుబడిగా పెడుతుంది, మరింత ఆయిల్ ఉత్పత్తి చేస్తుంది, అంటే మరింత వ్యాపారం జరుగుతుంది అన్నట్టు. అలా ఉత్పత్తిని వ్యాపారాన్ని పెంచుకోవడానికి మరింత మందిని పనిలోకి తీసుకుంటుంది, అంటే కొత్తగా ఉద్యోగాలు కూడా వస్తాయి అన్నట్టు. వ్యాపారం పెరగడం వల్ల లాభాలు పెరుగుతాయి, లాభాలు పెరగడం వల్ల ప్రభుత్వానికి చెల్లించే ట్యాక్స్ అమౌంట్ పెరుగుతుంది. కొత్తగా ఉద్యోగాలు దొరికిన వాళ్ళు వాళ్ళ అవసరాల కోసం ఎక్కువ మొత్తాన్ని మార్కెట్లో ఖర్చు చేస్తారు. అలా కూడా మార్కెట్లోకి కొత్తగా మనీ ఫ్లో పెరిగి మొత్తంగా దేశ జీడిపి పరుగులు పెడుతుంది.
విదేశాల నుంచి కొత్త ఇన్వెస్టర్లు వస్తారు, కొత్త వ్యాపారాలు ఒట్టుకొస్తాయి, కొత్త ఉద్యోగాలు ఒట్టుకొస్తాయి. ఇట్లా దేశ ఆర్థిక స్వరూపమే మారిపోతుంది. ఇది రొనాల్డ్ రీగన్ అమలు చేసిన రెగానమీ ఎఫెక్ట్. ఇక్కడే మరో భారీ లాభం కూడా ఉన్నది. రెగానమీ పాలసీ అమలు చేయడం ద్వారా black money గణనీయంగా తగ్గిపోతుంది. ఎందుకంటే ఎక్కువ ట్యాక్స్ చెల్లించాల్సి వచ్చినప్పుడే జనం ట్యాక్స్ ఎగ్గొట్టాలనుకుంటారు. ఎంత కష్టమైనా సరే, ఎన్ని దొంగదారులు దొక్కైనా సరే ట్యాక్స్ ఎగ్గొట్టడానికే ఇష్టపడతారు. కానీ ట్యాక్సులు తగ్గిస్తే జనం దొంగదారులు వెతుక్కోవడం మానేస్తారు, ఈజీగా ట్యాక్స్ కట్టేస్తారు. అంటే బ్లాక్ మార్కెట్లోకి వెళ్లాల్సిన మనీ ఆగిపోతుంది. అలా బ్లాక్ మనీని కూడా ఈ పన్ను తగ్గింపు విధానం ద్వారా అరికట్టొచ్చు. మన ప్రధానమంత్రి modi కూడా అధికారంలోకి రాగానే ఇదే పద్ధతిని అవలంబించిండు. కార్పొరేట్ ట్యాక్స్లను గణనీయంగా తగ్గించడం ద్వారా దేశంలోకి కొత్త కొత్త కంపెనీలను ఆహ్వానించిండు. ప్లాన్ సక్సెస్ అయింది. దేశంలో ట్రేడ్ పెరగడం స్టార్ట్ అయింది. అలా కొంతవరకు బ్లాక్ మనీని నిర్మూలించబడింది. ఆ తర్వాత modi ప్రభుత్వం తీసుకున్న నోట్ల రద్దు నిర్ణయం బ్లాక్ మార్కెట్ను చావు దెబ్బ కొట్టింది. పెద్ద నోట్ల రద్దు చేసి బ్లాక్ మార్కెట్లో ఉన్న మొత్తం డబ్బు చెల్లుబాటు కాకుండా చేసిర్రు modi. దేశ విదేశాల్లో ఉన్న మొత్తం black money వేస్ట్ పేపర్గా మారిపోయింది. మాఫియాలకు, టెర్రరిజానికి ఫండింగ్ ఆగిపోయింది. దొంగ నోట్లు మొత్తం తగలబడిపోయినాయి. దేశ వ్యతిరేక శక్తులకు ఊపిరి ఆడని పరిస్థితి ఏర్పడింది. ఇలా చాలా వరకు దేశంలోని బ్లాక్ మనీని నిర్మూలించగలిగారు ప్రధాని modi. అదృష్టం ఏంటంటే modi తీసుకున్న నిర్ణయాలేవి గురి తప్పలేదు. ప్రజల్లో ఆయన నిర్ణయాలకు విపరీతమైన మద్దతు లభించడం అనేది నిజంగా గొప్ప విషయం. ఈ విషయాలేవి సామాన్య జనాలకు తెలియవు, చెప్పినా ఓ పట్టాన అర్థమవడం కూడా చాలా కష్టం. కానీ నిజంగా modi అండ్ టీం తీసుకున్న నిర్ణయాలు మామూలు నిర్ణయాలు కాదు. ప్రపంచంలో భారతదేశం ఐదవ లార్జెస్ట్ ఎకానమీగా ఎదగడానికి కారణం ఇటువంటి నిర్ణయాలే. నా దేశం నా ఇష్టమని భావించే పాలకుడి కంటే నా దేశం నాకు ఇష్టమని భావించే పాలకుడు దేశానికి దొరికితే ఆ దేశం రూపురేఖలు ఎట్లా మారిపోతాయో భారత్ను చూస్తే అర్థమవుతున్నది. ఏడు దశాబ్దాల పాటు ప్రపంచానికి భారతదేశం అధిక జనాభాతో, ఆర్థిక లోటుతో, అష్ట కష్టాలతో అల్లాడుతున్న దేశంగానే కనిపించింది. పదేళ్లలో bharat విశ్వగురువుగా ఎదిగింది. ప్రపంచానికి మార్గనిర్దేశం చేసే పెద్దన్నగా మారింది. ప్రాచీన సంస్కృతులకు, సనాతన ధర్మానికి నిలయమైన కర్మభూమిగా కనిపిస్తున్నది. ఇది ఇలాగే కొనసాగాలని ఆకాంక్షిద్దాం. జై హింద్, మేరా bharat మహాన్.
శత్రుమూకల చెర నుండి దేశ రక్షణ నీ ధ్యేయమైతే నీ అవసరం ఇక్కడుంది. Please do subscribe, like and share. దద్దరిల్లేలా పక్కనున్న గంట కూడా కొట్టుర్రి.